హాయ్ అండి అందరికీ. అన్ని షార్ట్స్ పెట్టినని చెప్పేసి అనుకున్నా కానీ ఇది ఒక్క షార్ట్ అయితే మిగిలిందండి. ఇది షూట్ చేసి ఖాళీగా ఉంది, దీన్ని కూడా అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ధోతి ప్యాంట్ అండి. ఎంత బాగా వచ్చిందో, చిన్నగా కాకపోతే చూడ్డానికి ఎంత ఫినిషింగ్ ఉందో చూసిండ్రు కదా, నీట్గా అయితే ఉంది. ఇక్కడ ఎన్టీఆర్ ప్యాంట్ అని రాసిన కదండి, ఇదే నేను చూపిస్తుంది. ఇదైతే చూడడము ఫస్ట్ టైము, కుట్టడం ఫస్ట్ టైము, నేర్చుకోవడం కూడా ఫస్ట్ టైం అండి. మళ్ళీ ఇప్పటి వరకు నేర్చుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా దాన్ని రిపీట్ అయితే చేయలేను. అసలు ఎవరికి యూజ్ కాదండి ఆ పాయింట్. కాకపోతే ఇన్ని మోడల్స్ ఉంటాయని చెప్పేసి ఆ మోడల్ కూడా మాకు అక్క అయితే నేర్పించింది. ఇక్కడైతే స్టెప్స్ ఫ్రాక్, అట్లనే బెలూన్ ఫ్రాక్ అయితే ఉంది. బెలూన్ ఫ్రాక్, స్టెప్స్ ఫ్రాక్స్ పిల్లలకైతే బాగా అనిపిస్తాయండి. పిల్లలకే కాదు మనకు కూడా. మనము ఆపోజిట్ క్లాత్లు ఏమైనా కలర్, ఇప్పుడు కలర్ ఆపోజిట్ క్లాత్స్ ఉంటాయి కదండి, ఆ విధంగా ఇక్కడ చూపిస్తుంది. బ్లాక్ అండ్ ఆఫ్ వైట్లో నేను కాంబినేషన్లో కుట్టిన కాబట్టి చూడ్డానికి బాగుంది కదా. అట్లనే మనము ఆపోజిట్ ఏమన్నా కలర్స్ కాంబినేషన్స్ ఉంటే చూడ్డానికి కూడా బాగుంటుంది కుట్టుకుంటే. చిన్న చిన్న ఫ్రాక్స్ అయితే మంచిగా అయితే కుదిరినాయండి. అప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎంత ఇష్టంతో అయితే కుడుతున్నాము. ఇప్పుడు కొంచెం పెద్దగా అయినారు కాబట్టి వాళ్ళు ఫ్రాక్స్ అవి వేసుకోము అని చెప్పేసి అంటున్నారు కాబట్టి కుట్టడం అయితే తక్కువ అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే శారీ పెట్టికోట్స్, అట్లనే నెక్కులు, ఈ నెక్కులన్నీ ఓన్లీ నెక్కులు జస్ట్ మేము ఇట్లా బాక్స్ షేప్స్ కట్ చేసుకొని ఈ నెక్కులు అయితే డ్రా చేసుకొని ఇట్లా కట్ చేసుకున్నాము. చూస్తారు కదా ఎంత బాగున్నాయో, రకరకాల నెక్కులు అయితే మేము కుట్టినామండి. ఇక్కడ చూపిస్తున్న నాలుగు రకాలు. ఇంకా రౌండ్ నెక్, ఇంకో నెక్ కూడా ఉంటుంది, వీ నెక్, అది కూడా చూపిస్తా. నీట్ ఫినిషింగ్ తోటి అయితే వచ్చినాయండి. ఎక్కడ కూడా మనకి క్లాత్ ఇట్లా పోగులు పోగులు బయటికి రావడం కానీ అట్లా జరగలేదు. డ్రెస్లకు అట్లా కూడా పెట్టి కుట్టినామండి. కొన్ని కొన్ని మోడల్స్ నెక్కులు డ్రెస్లకు కూడా కుట్టినాము. అట్లనే కుట్టని మోడల్స్ ఏమన్నా ఉంటే ఇట్లా ప్లెయిన్గా కుట్టయితే పెట్టుకున్నాము. చూస్తారు కదా, ఇవన్నీ మొగ్గలు పెట్టి కింద పోట్లీ బటన్స్ ఇవన్నీ అప్పట్లోనే నేర్చుకున్నామండి. చాలా రోజులు అయిపోతుంది, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కానీ. ఇంతే ఫ్రెండ్స్, ఇది ఒక్క షార్ట్ పెట్టలేనని చెప్పేసి పెట్టిన. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? Thanks for watching.